మీకు అందరికీ వందనాలండి. ఈ ప్రాంత ప్రజలకి అందరికీ సువార్త చేయడానికి మేము ఇలా ఈ ఈదులకు వచ్చామంటే దేవుడు గొప్పవాడని, భేదమని, ఏ భేదము లేదని, అందరినీ ప్రేమించి దేవుడు అందరినీ ఆయన వద్దకు రమ్మని సెలవిస్తూ ఉన్నాడు. ఆయన ద్వారా మీరు అందరూ ఆత్మరక్షణ పొందాలని మేమే సువార్త చేస్తుండగా మేము ఒకప్పుడు మేము కూడా లోకస్తులమండి. అయినప్పటికీ కూడా దేవుడు మమ్మల్ని ఎంతో ప్రేమించి మమ్మల్ని రక్షించి నన్ను ఎంతో ఆపద నుంచి తప్పించిన దేవుడికి ఏమిచ్చినా కూడా నేను రుణం చెల్లించలేను. నాకు ఏడు దిశలు అరిగిపోయినా, నేను లేవలేని స్థితిలో ఉన్నా, నేను మరణింతా అన్నప్పుడు కూడా నేను భయపడలేదు. దేవుడి వైపు చూశాను. దేవుడు నన్ను రక్షించాడు. నలభై రోజుల్లో నన్ను మనల్ని లెగిసి యాభై రోజుల చిరడు సువార్త చేసేలాగా ఆయన ప్రేమను నా మీద చూపించాడు. ఆ ప్రేమ మీకు అందరికీ చూపిస్తారని మేము కూడా అండి ఈదమ్మట పడి సువార్త చేస్తున్నాం. ఎండనకుండా వాననకుండా ఈ దేవుడి ప్రేమను ప్రకటిస్తుండగా మీరందరూ ఒక్క ఐదు నిమిషాలు దేవుడి మీద మనసు పెట్టి మీరందరూ దేవుడి మాటిని మీరు కూడా దేవుడితో తిరిగితే మాకులాగే నెమ్మది కలిగి మీరు కూడా సుఖ సంతోషాలతో ఉంటారని, ఆరోగ్యం ఐశ్వర్యాలతో ఉంటారని మిమ్మల్ని అందరినీ బతిమాలి చెప్తున్నామండి. మీరు కూడా కొంచెం గమనించి మా దృష్టి దేవుడి మీద పెట్టి మీరు మీరందరూ కూడా తండ్రి నా తండ్రిని మీరు విశ్వసించారని, సొంత రక్షకుడిగా మీరు అంగీకరిస్తారని మీకు మేము చెప్పుతూ వస్తున్నామండి.
సొంత రక్షకుడిగా మీకోసం.
మీకోసం మా దైవజనులు ప్రార్థన చేస్తారండి.